ధనియాల కారపొడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వేడివేడి అన్నంలోకి, ఇడ్లీ, దోశలోకి చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కప్పు ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని స్టవ్ని మీడియం లేదా సిమ్లో పెట్టుకుని కనీసం 4-5 నిమిషాల పాటు ధనియాలు, జీలకర్రని వేయించుకోవాలి. వేగిన తర్వాత ఒక గిన్నె వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండిలోకి 1 టేబుల్ స్పూన్ నూనె పోసుకుని 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకుని ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత 10 ఎండుమిర్చి వేసుకోవాలి. మీరు గనక కారం ఎక్కువ తినేటట్లయితే ఎండుమిర్చి అనేది కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోండి. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఆఫ్ చేసి చల్లగయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసుకున్న ఎండుమిరపకాయలు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్టు, ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న ధనియాలు కూడా వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత కొద్దిగా చింతపండు వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత 4-5 వెల్లుల్లిపాయలు వేసుకుని ఒకసారి బరకగా మిక్సీ పట్టుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా ధనియాల కారపొడి రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా చేసి పెట్టుకుంటే కనీసం 10 నుంచి 15 రోజులు. కరివేపాకు కారం పొడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ కరివేపాకు పొడి అనేది వేడివేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకుని ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చిని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. నువ్వులు చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇదే బాండిలోకి కప్పు కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకుని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు అనేది ఎక్కువ క్రిస్పీగా ఫ్రై చేయవసరం లేదు. ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేస్తే సరిపోతుంది. కరివేపాకున్న చెమ్మ పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న కరివేపాకు వేసుకోవాలి. కొద్దిగా చింతపండు వీలంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు పొడి రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది హెల్త్కి చాలా మంచిది కాబట్టి ఇది వేడివేడి అన్నంలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నువ్వుల కారపొడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కప్పు నువ్వులు వేసుకోవాలి. స్టవ్ని సిమ్ లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 4-5 నిమిషాల పాటు నువ్వుల్ని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిన తర్వాత గిన్నె వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండిలోకి 1 టేబుల్ స్పూన్ నూనె పోసుకుని హాఫ్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 10 ఎండుమిర్చి వేసుకుని ఒక 4-5 నిమిషాల పాటు వేయించుకోవాలి. వేగిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్టు. ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం వేయించుకున్న నువ్వులు వేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. బరకగా మిక్సీ పట్టుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నువ్వుల కారపొడి రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. కొబ్బరి పొడి ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కప్పు ఎండు కొబ్బరి వేసుకోవాలి. స్టవ్ని సిమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కనీసం 4-5 నిమిషాల పాటు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి అనేది ఇలా లైట్గా కలర్ మారితే సరిపోతుంది. ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇదే బాండిలోకి 1 టేబుల్ స్పూన్ నూనె పోసుకుని 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకుని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చిని కూడా 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలో వేసుకుని పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకుని ఎండుమిర్చి వేసుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరిని కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ సాల్టు, అలాగే కొన్ని ఎల్లుల్లిపాయలు, ఇవన్నీ వేసుకుని వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పొడి రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి.